శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. మా పూజ్య గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని నూట ఒకటవ శ్లోకము. అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః జననో జన జన్మాది భీమో భీమ పరాక్రమః. అనాదిః ఆది లేనివాడు, భూర్భువః భూహు అనగా ఆధారము, భువః అనగా భూమికి, భూమికి ఆధారమైనవాడు, లక్ష్మీ లక్ష్మీని ధరించినవాడు, భూమికి శోభ అయినవాడు, సువీరః మంచి వీరుడు, మంచి వివిధములు అయిన గతులు కలవాడు, రుచిరాంగదః అందమైన భుజకీర్తులు కలవాడు, జననః సర్వప్రాణులకు పుట్టుక అయినవాడు, జనజన్మాదిః జనుల పుట్టుకకు కారణము అయినవాడు, భీమః గొప్ప భయరూపుడు, భయహేతువైనవాడు, భీమ పరాక్రమః భయహేతువైన పరాక్రమము కలవాడు. ఆధార నిలయో ధాత పుష్పహాస ప్రజాగరః ఊర్ధ్వగః సత్పథాచార ప్రాణదః ప్రణవః పణః. ఆధార నిలయః ఆధారములైన పృథివీ మొదలగు పంచభూతములకు నిలయము అయినవాడు. అధాత ప్రళయకాలములో సర్వప్రాణులను పానము చేయువాడు. పుష్పహాసః మృదువైన నవ్వు కలవాడు, మందహాసుడు, పువ్వు వికసించినట్లు ప్రపంచరూపమున వికాసము కలవాడు. ప్రజాగరః నిత్య జాగరూకుడు, ఎక్కువ మెలకువగా ఉండువాడు. ఊర్ధ్వగః అందరికన్నా పైన ఉండువాడు, అధికుడు. సత్పథాచారః సత్కర్మలను ఆచరించువాడు. ప్రాణదః ప్రాణములను ఇచ్చువాడు, మృతుడైన పరీక్షిత్తును బ్రతికించినవాడు. ప్రణవః ఓంకార స్వరూపుడు. పణః వ్యవహారమును చేయువాడు, సర్వపుణ్యకర్మలు వాని ఫలములను ఎవరివి వారికి ఇచ్చువాడు. ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవనః తత్వం తత్వవిదేకాత్మా జన్మ మృత్యుజరాతిగః. ప్రమాణం నమస్కరింపదగినవాడు, అత్యంత నిర్మల స్వరూపుడు, జ్ఞానానంద స్వరూపుడు, భ్రాంతి దృష్టితో చూచు స్వరూపుడు అయిన ఈ భగవానునికి నమస్కారము. ప్రాణనిలయః ప్రాణములకు నిలయమైనవాడు. పంచప్రాణ స్వరూపమున జీవునియందు లీనమయ్యుండు ఈ భగవానుడు ప్రాణనిలయుడు. ప్రాణభృత్ అన్నరూపమున ప్రాణమును నిలుపువాడు, అన్నరూపమున జీవులను పోషించువాడు. ప్రాణజీవనః ప్రాణవాయువుచే ప్రాణులను జీవింపచేయువాడు. ప్రాణాపానములు ఎవ్వనియందు ఆశ్రయించి ఉన్నవో అట్టివానిచే ఈ మర్త్యులు జీవించుచున్నారు అని కఠోరోపనిషత్తు చెప్పుచున్నది. తత్వం తత్వస్వరూపుడు. తత్వవిత్ తత్వమును ఎరిగినవాడు, తత్వస్వరూపము సరిగ్గా తెలిసినవాడు. ఏకాత్మ భగవంతుడు ఏకాత్మ స్వరూపుడు అని స్మృతులు చెప్పుచున్నవి. మొదట ఆత్మ ఒకటే ఉండెను అని శృతివాక్యము. సమస్తము ఒకే ఆత్మ అయినవాడు. జన్మ మృత్యు జరాతిగహ పుట్టుక చావు ముదిమి నశించుట అనువానిని అతిక్రమించినవాడు. జ్ఞానస్వరూపుడగు ఇతనికి చావు పుట్టుకలు లేవు. జన్మాదులు అనే భావవికారములు లేనివాడు. భూర్భువస్వస్తరుస్తార సవితా ప్రపితామహః యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనః. భూర్భువస్వస్తరుః భూలోక భువర్లోక స్వర్గలోకములను వ్యాపించి తరువు అనగా వృక్షము వలె ఉన్నవాడు. భూహు భువః స్వహ అను మూడును వ్యాహృతి రూపములైన వేదత్రయి యొక్క సారములు. ఈ వ్యాహృతులతో హోమము చేసి తరించి పరమాత్మను పొందుచున్నది ఈ జగత్తు. తారహ సంసారమును తరింపచేయు ప్రణవ స్వరూపుడు. సవిత లోకమంతటికి తండ్రి వంటివాడు. ప్రపితామహ సర్వలోక పితామహుడైన బ్రహ్మకు తండ్రి కనుక ఈ భగవానుడు ప్రపితామహుడు. యజ్ఞః యజ్ఞస్వరూపుడు, యజ్ఞము తానే అయినవాడు.
యజ్ఞపతి యజ్ఞములను కాపాడువాడు, యజ్ఞములకు ప్రభువు. నేను సమస్త యజ్ఞములకు ఈశుడను అని గీతావాక్యము. యజ్వా యజమాని స్వరూపుడు. యజ్ఞాంగః యజ్ఞములు అవయవములుగా కలవాడు. ఆదివరాహమూర్తియగు భగవంతుడు యజ్ఞమూర్తి. యజ్ఞవాహనః ఫలములకు తగిన యజ్ఞములను వహించువాడు. యజ్ఞభృత్యజ్ఞకృత్యగ్ని యజ్ఞభుక్యజ్ఞ సాధనః యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్నాదయేవ చ. యజ్ఞభృత్ యజ్ఞమును భరించువాడు. యజ్ఞకృత్ సృష్టి ఆది అంతములనందు యజ్ఞము చేయువాడు. యజ్ఞీ యజ్ఞములను పూర్తిగా చేసినవాడు. యజ్ఞభుక్ యజ్ఞమును అనుభవించువాడు. యజ్ఞ సాధనః ఇతనిని పొందుటకు యజ్ఞములే సాధనము. యజ్ఞాంతకృత్ యజ్ఞము యొక్క అంతము అనగా ఫలప్రాప్తిని ఇచ్చువాడు. యజ్ఞగుహ్యం యజ్ఞములలో రహస్యమైనవాడు, జ్ఞానయజ్ఞ స్వరూపుడు. అన్నం భూతములచే తినబడేది. అన్నాద ఏవచ అన్నాద అనగా అన్నమును తినువాడు. అన్నాద ఏవచ అనగా సర్వజగము అన్నాది రూపమైనది. ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః దేవకీనందనస్రష్టా క్షితీశః పాపనాశనః. ఆత్మయోనిః ఆత్మయే ఉపాదానముగా కలవాడు, ఆత్మలను పుట్టించినవాడు. స్వయం జాతః తనంతట తానుగా పుట్టినవాడు అనగా పుట్టుక లేనివాడు. వైఖానః భూమిని విశేషముగా తవ్వినవాడు. హిరణ్యాక్షుని సంహరించుటకు వరాహరూపము దాల్చి భూమిని విశేషముగా త్రవ్వి పాతాళమున ఉన్న అతనిని వధించినాడు. సామగాయనః సామములను గానము చేయువాడు. దేవకీనందనః దేవకీదేవి కుమారుడైనవాడు. శుభ్రములైన జ్యోతిస్సులు, మూడు లోకములు, లోకపాలకులు, వేదత్రయి, మూడగ్నులు, పంచాహుతులు, సమస్త దేవతలు ఇవి అన్నియూ దేవకీపుత్రుడే అని మహాభారతములోని అనుశాసిక పర్వము చెప్పుచున్నది. స్రష్ట సర్వలోకములను సృజించినవాడు. క్షితీశః భూమికి ప్రభువైనవాడు, సీతాదేవిని పెండ్లి ఆడిన రామస్వరూపుడు. పాపనాశనః కీర్తించువారి, పూజించువారి, ధ్యానించువారి, స్మరించువారి పాప సముదాయమును నాశనము చేయువాడు. శంఖభృన్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరః రథాంగపాణిరక్షోభ్య సర్వప్రహరణాయుధః శ్రీ సర్వప్రహరణాయుధమోం నమైతి. శంఖభృత్ అహంకార రూపమగు పాంచజన్యము అను శంఖమును భరించినవాడు, ధరించినవాడు. నందకీ విద్యారూపమైన నందకము అను ఖడ్గమును కలవాడు. చక్రీ మనస్తత్వరూపమైన సుదర్శన చక్రము కలవాడు. శార్ంగధన్వా ఇంద్రియాది అహంకార రూపమైన శారంగము అను ధనుస్సు కలవాడు. గదాధరః బుద్ధితత్వరూపమైన కౌమోదకి అను గదను ధరించినవాడు. రథాంగపాణిః రథాంగము అయిన చక్రము చేతియందు కలవాడు. అక్షోభ్యః క్షోభింపచేయుటకు శక్యము కానివాడు. సర్వప్రహరణాయుధః సర్వవిధములైన ప్రహరణములు ఆయుధములుగా కలవాడు. ఆయుధములు కాని నఖములు అనగా గోళ్ళు వంటివి కూడా ఈ సర్వేశ్వరునికి ఆయుధములు. సర్వప్రహరణాయుధ ఓం నమైతి ఇతడు సర్వేశ్వరుడు అని శృతివాక్యము. మంగళకరమైన ఈ నామశబ్దములతో సత్య సంకల్పడు అయిన ఈ సర్వేశ్వరుని నమస్కరిస్తున్నాను. వనమాలి గదీ శార్ంగి శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. పారిజాతముల మాలను ధరించినవాడు, కౌమోదకి అను గదను, శారంగము అను ధనుస్సును, పాంచజన్యమనే శంఖమును, సుదర్శన చక్రమును, నందకమనే ఖడ్గమును ధరించిన విష్ణువు వాసుదేవుడు అయిన శ్రీమన్నారాయణుడు మనలను రక్షించుగాక. ఓం నమో భగవతే వాసుదేవాయ.